N three news కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పేరుతోటి అక్రమార్కులు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. ఓవైపు అధికారులు ఇందిరమ్మ ఇల్లు అయినా సరే ఖచ్చితంగా అనుమతులు తీసుకోవాలని చెప్తా ఉంటే అక్రమార్కులు మాత్రం అవేమీ పట్టనట్లుగా అధికారులను లెక్క చేయకుండా దళారులు జేబులు నింపుకుంటున్నారు. ఇక్కడ
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో మట్టి దందా అక్రమార్కులకు ఇందిరమ్మ ఇంటి పునాదులు ఆదాయ మార్గాలుగా మారాయి. దమ్మపేట మండల కేంద్రంలో ఇటీవలే పూర్తి చేసుకున్న డివైడర్ పనుల నిమిత్తం అక్రమార్కులకు మరింత కలిసొస్తుందంటున్నారు. భారీ యంత్రాలతో మట్టిని యథేచ్ఛగా డివైడర్లకి, ప్లాట్లకి, నర్సరీలకి తోలటం మరో పరిపాటిగా మారింది. ఇదంతా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న రెవెన్యూ శాఖపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మట్టి మాఫియాకు రెవెన్యూ శాఖకు పరస్పర సంబంధాలు ఉన్నాయని పలువురు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. నేరుగా ఇది అక్రమమని తెలిపినా రెవెన్యూ శాఖ నోరు మెదపకపోవడంపై మండల ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులకి మట్టి కావాల్సి ఉంటే ఖచ్చితంగా మా దగ్గర పర్మిషన్తో మీరు తోలుకోవాల్సి ఉంటుంది. అనుమతి లేకుండా ఎక్కడ కూడా మట్టి రవాణా అనేది నిషేధం. ఇందిరమ్మ లబ్ధిదారులు నేరుగా మాకు అప్లికేషన్ పెట్టుకుంటే వారికి మాత్రం స్పెషల్గా మట్టి తోలుకోవడానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. అంతే తప్ప వేరే ఇతర వ్యాపార అవసరాలకు మట్టి తోలడం అనేది నిషేధం. మాకు పంచాయతీ సెక్రటరీ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది. మీరు లబ్ధిదారులు నేరుగా రాకపోయినా పంచాయతీ సెక్రటరీ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ పంపితే మేము దానికి సంబంధించిన శాంక్షన్ ఆర్డర్ చూసి మీకు అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. అఫీషియల్ ఇసుక రీచ్ మనకి ములకలపల్లి నుంచి అలాట్ చేయడం జరిగింది. ఇందిరమ్మ లబ్ధిదారులు ఎవరైనా కూడా ములకలపల్లి నుంచి ఫ్రీగా మీరు ఇసుకను సేకరించుకోవచ్చు. ఇసుకకు సంబంధించి కూడా పంచాయతీ సెక్రటరీ ద్వారా మాకు రిక్వెస్ట్ పంపిస్తే మీకు ఎంత క్వాంటిటీ ఇసుక అవసరం అవుతుందో అంత క్వాంటిటీకి సంబంధించి కూపన్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫ్రీగా తెచ్చుకోవచ్చు.
ప్రస్తుతం ఇక్కడ మనం చూసుకుంటే డివైడర్ పనులు కూడా కొంతవరకు నడుస్తున్నాయి. డివైడర్ కి కొంతవరకు ఆర్ఎన్బి శాఖ అనుమతులు తీసుకున్నప్పటికీ అదే పేరుతోటి కొంత ప్లాట్లకు తోలుకుంటా ఉండటం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఓవైపు స్థానిక ఎమ్మెల్యే కూడా చెడ్డ పేరు తీసుకురావడం అనేది, వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ చెడ్డ పేరు తీసుకురావడం అనేది ఇక్కడ అంశంగా మారింది.
విలేజ్ ఎంకంపాలెం పంచాయతీ దమ్మపేట మండలంలో జరుగుతున్న దందాల మీద నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మన నియోజకవర్గ ఎమ్మెల్యే పేరు చెప్పుకుంటూ ఉసుక మట్టి తోలుతున్నారు. ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కడు ఏదన్నా ఉసుక కానీ మట్టి కానీ తోల టైం తోలే టైంలో ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఏ రోజు కూడా అలాంటి పనులు చేయొద్దు. చేస్తే మాత్రంగా కఠినంగా శిక్షించాలని నేను మా ఎంఓరావు గారికి, ఎంపీడీఓ గారికి, ఎస్ఐ గారికి చెప్తున్నా. ఎందుకంటే దాన్ని ఖండించాలి. ఎందుకంటే అధికారంగా మీరు ఈ మండలంలో ఒక మెజిస్ట్రేట్గా పనిచేయాలి. అలాంటి పేర్లు చెప్పుకున్న వాళ్ళని కఠినంగా శిక్షించాలి. వీలైతే సీల్ చేయండి. కానీ పేర్లు చెప్పి మట్టి తోలటం, ఉసుక తోలటం చేయొద్దు. ఏదనుంటే దాన్ని పర్మిషన్గా, ఇప్పుడు ఇందిరమ్మ కాలనీ కూడా వచ్చున్నాయి. ఇందిరమ్మ కాలనీ వచ్చినాయి కాబట్టి పర్మిషన్ తీసుకోండి. పర్మిషన్ తీసుకొని మట్టి తోలండి, ఉసుక తోలండి. అంతేలే కానీ ఎమ్మెల్యే గారు చెప్పిండి అనేసి పర్మిషన్ లేకుండా, ఎమ్మెల్యే గారు చెప్పిండని ఎమ్మెల్యే పేరు చెప్పుకుంటూ అలా చేస్తే మాత్రం ఎమ్మెల్యే గారికి చాలా చెడ్డ పేరు వస్తుంది. అలాంటి పనులు ఎవ్వరు కూడా చెయ్యొద్దు. చేసి ఎమ్మెల్యే గారిని మచ్చ అయితే తెచ్చుకోవద్దు. ఎందుకంటే అలాంటి కనుక తెచ్చుకుంటే మాత్రం నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా.
మరికొన్ని చోట్ల స్థానిక ఎమ్మెల్యే పేరు చెబుతూ రాష్ట్ర ప్రభుత్వానికి సైతం అక్రమార్కులు చెడ్డ పేరు తెస్తున్నారని జారే అభిమానులు సైతం ఆగ్రహానికి గురవుతున్నారు.
దడితే దెబ్బకి ఎగేసి దిగుతుంటే వాళ్ళు. మీరు ఒకటి
ఇందిరమ్మకి ఎలా అయితే ఎవడు బయట ట్రిప్ పోయటానికి లేదని చెప్పు. ఆర్ఐ గారు కూడా అదే మాట అంటే అదే మాట మీద ఉన్నాం మేము కూడా. ఫోటోలు తీశారు సరే, రాజ్యే రాసుకుంటే మనం చేసేది. మొన్న వచ్చి నువ్వు తీసి నువ్వు రాసి నువ్వు ఆయాలైతే బయటికి తోలు నువ్వు వాస్తవంగా చెప్తున్నాక మొన్న నువ్వే అక్కడికి వచ్చింది.
ఇస్తున్నారు చెప్పండి, ఎవరు ఇస్తున్నారు? ఎంఆర్ఆ గారు ఇస్తారా చెప్పు?
సరే వస్తారు.
ఎమ్మెల్యే గారు ఇస్తారా?
ఎంఆర్ఓ గారు ఎవరో వాళ్ళ స్టాఫ్ వస్తారు, వాళ్ళు చెప్తారు ఎవరు ఇస్తారు ఏంటి, వాళ్ళ పర్మిషన్ ఎవరు ఇస్తారు, వాళ్ళే మాట్లాడారు, వస్తారు కాకండి.
ఆర్ఐ నేను తోలుకోమండగా
నేను ఫోన్ చేయాలి ఇప్పుడు. ఇందిరమ్మ ఇళ్ళకి తోలుకొద్దని మండలంలో ఎక్కడన్నా తోలట్లేదా చెప్పు?
ఇప్పుడు ఆర్ఐ ఆర్ఐ గారు తోలుకోమన్నారా? ఫోన్ చేయండి ఒకసారి.
నిన్న ఎమ్మెల్యే గారు పక్క నుండే తోలుకోమన్నారు. నేను ఉండగా
ఒకసారి ఫోన్ చేసి చెప్పేయండి, వెళ్ళిపోతాం. ఆర్ఐ గారు.
అయ్యా అంటే ఏంటయ్యా అదేంటి ఇందిరమ్మ ఇళ్ళకి తోలొద్దని చెప్పండి.
అన్నారు.
వీటన్నిటికీ అడ్డుకట్ట అనేది వేస్తారా లేకుంటే ఇదే విధంగా కొనసాగుతాయా అన్నది అర్థం కాని విషయంగా మారుతుంది. ప్రస్తుతం సామాన్యుడికి ఇల్లు కట్టాలంటే పిడికెడు మట్టి దొరకని పరిస్థితుల్లో దళారులు అక్రమంగా రోజు ప్రతిరోజు మట్టి మాఫియా చేసుకుంటూ రెచ్చిపోతూ ఉండటం దమ్మపేట మండలంలో చర్చనీయాంశంగా మారింది. అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఇకనైనా మట్టి మాఫియా చేసే అక్రమార్కులకు ఇకనైనా చెక్ పెడతారా లేదా వేచి చూడాలి మరి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.